Welcome to SSCollections. నేను మీ శారద. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం computerembroidery వర్క్ వేసేటప్పుడు అండి ఒక్కోసారి ఇలా జరుగుతుంది అనుకోకుండా. ఉషా 450 మిషన్ అండి, ఇలా క్లాత్ని అయితే హోల్ పెట్టేసిద్దండి. మనం చూస్తూ ఉండగానే విత్ ఇన్ సెకండ్స్లో ఇలా జరిగిపోద్దండి అనుకోకుండా. బుటీస్ వేసేటప్పుడు కొన్ని కొన్ని పల్చటి క్లాతులు ఉంటాయి కదా, ఆ క్లాతులు మనం వర్క్ వేసేటప్పుడు చూడండి ఇలా జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు అసలు కంగారు పడకండి. కంగారు పడకుండా కాసేపు బ్రెయిన్ ఉపయోగించి ఎలా చేయాలి ఏంటి అన్నది ఆలోచించండి. చూడండి దీన్ని ఎలా నేను సెట్ చేస్తానో చూడండి. ఆ చిరిగిన క్లాత్ దగ్గర మనం ఆ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, బ్లౌజ్ పీస్ ఒక చివర మనం క్లాత్ని చూడండి ఎంత హోల్ పెట్టేసిందో, ఆ ప్లేస్లో మనం బ్లౌజ్ పీస్లోంచి ఒక సైడ్కి చిన్న క్లాత్ని అయితే తీసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దానికి చుట్టూ కొంచెం ఫెవికాల్ గమ్ అనేది రాసుకొని చూడండి, అలా రాసుకొని దాన్ని ఆ ప్లేస్లో స్టిక్ చేసి ఒక అరగంట వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత నీట్గా చుట్టూ ఉన్న క్లాత్ని కట్ చేసుకొని నీట్గా ఆ హోల్ వరకే పెట్టుకొని దాన్ని క్లియర్ చేసుకొని మళ్ళీ కరెక్ట్గా స్టాండ్ ఫిట్ చేసుకొని ఫ్లవర్ వేసేయండి, సరిపోతుంది. ఇంకా అసలు ఈ ప్లేస్లో చూసారా నేను ఇది వేస్తున్నాను, అసలు ఏంటి హోల్ పడిందా అన్నది కూడా అర్థం కాదండి, అంత నీట్గా వస్తుంది. ఫస్ట్ సారీ కంటే కూడా హోల్ పడ్డ తర్వాత మనం ఇలా క్రియేట్ చేసింది ఇంకా ఫినిషింగ్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, గట్టిగా కూడా ఉంటుంది. చూడండి అసలు ఎక్కడ కొంచెం కూడా చెప్తే కానీ తెలియదండి. మనం ఇలా వేసుకోవచ్చండి, కంగారు పడకుండా ఈ విధంగా చెయ్యండి. ఆ హోల్ మీద కొంచెం క్లాత్ని బ్లౌజ్ పీస్లో ఒక చివర తీసుకొని గమ్ పెట్టి పైన స్టిక్ చేసి కింద స్టిక్ చేయండి, పైన కింద స్టిక్ చేసి ఆ ప్లేస్లో రౌండ్గా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని దాని మీద వెయ్యాలండి వర్క్. చూసారుగా ఎంత నీట్గా ఉందో. ఒక్కొక్కసారి అనుకోకుండా ఇలా జరుగుతూ ఉంటాయండి. నీకేంటమ్మా వర్క్ చేస్తావు, సంపాదిస్తావు అంటూ ఉంటారు. అప్పుడప్పుడు ఇలాంటి టెన్షన్లు కూడా పడుతూ ఉంటామండి. ఈ టెన్షన్ వాళ్ళెవ్వరికీ కనిపించదు. మనం సంపాదించేది చేసేది వర్క్ మాత్రమే కనిపిస్తుంది. ఇలాంటి మెంటల్ టెన్షన్స్ మన వర్క్లో ఎన్నో ఉంటాయండి. దయచేసి ఎవరు కంగారు పడకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళు పోను పోను ఎక్స్పీరియన్స్తో అలవాటైపోతుంది. ఇలా నీట్గా చూసారా ఎంత నీట్గా ఉందో. కొంచెం ఐరన్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. దాని మీద ఇంకా స్టోన్స్ అతికించి చాలా బాగా చేశాను.
కంగారు పడకుండా.
మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. Thank you.